సర్వం శక్తిమయం. మన చుట్టూ శూన్యంలో ఉండేదంతా కూడా శక్తి. దానిలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దానిని మనం యాక్సెస్ చేయాలి అనుకుంటే మనం రైట్ ఫ్రీక్వెన్సీలో మన మైండ్ని ట్యూన్ చేయాల్సి ఉంటుంది. మనకు తెలియకుండానే మన మైండ్ కొన్ని కొన్ని విషయాలకు కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఏదో తెలిసినట్టు, ఏదో తెలియనట్టు కొన్నింటికి ఆకర్షించబడి మరికొన్నిసార్లు వికర్షించబడుతూ ఉంటాము. కొన్ని ప్లేసెస్ని మనం విజిట్ చేసినప్పుడు, అక్కడ పరిసరాలను గమనించినప్పుడు మనకు తెలియకుండా ఏదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి పాజిటివ్గా లేదా నెగిటివ్గా కూడా ఉండవచ్చును. మనకు ఎవరో ఏదో చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? మన మైండ్ రేడియో టవర్లా వస్తున్న ప్రతి సిగ్నల్ని క్యాచ్ చేస్తూ ఉంటుంది. దానికి రైట్ ఫ్రీక్వెన్సీలో ఉండే ఇన్ఫర్మేషన్ని యాక్సెస్ చేస్తుంది. ఈ యూనివర్స్లో మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే యాక్సెస్ చేయడానికి మన మెదడు మనకి సహకరిస్తుంది. ఇది ఫ్యూచర్ని అండ్ పాస్ట్ని రెండింటిని ఒకే టైంలో ప్లే చేయగలదు. అయితే మనం మైండ్ని రైట్ ఫ్రీక్వెన్సీలో పెట్టగలిగితే మనం ఏది చేయాలో మనకి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కొంత శక్తి సహజంగానే ఉంటుంది. కానీ పరిసరాల్లో మార్పులు, ప్రకృతిలో మార్పులు సంభవించడం వల్ల శక్తి స్థాయిలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ శక్తి స్థాయిని ఎవరైతే గమనించి నిత్యం వాళ్లకు అనుగుణంగా మార్చుకుంటారో అటువంటి వ్యక్తులు సాధారణ వ్యక్తుల కంటే భిన్నంగా ఉంటారు. మన బుర్ర శక్తిని రిసీవ్ చేసుకునే రేడియో టవర్ లాంటిది. మన మెదడు ఏ స్థాయిలో ఉంటే మనం అటువంటి ఇన్ఫర్మేషన్ని రిసీవ్ చేసుకుంటాం. మన ఆలోచనలు భిన్నంగా ఉంటూ మనసు చిరాగ్గా ఉంటే మనకు ఆ రోజంతా అలాంటి పరిస్థితులు ఎదురుపడతాయి. అదే మనసు ఆనందంగా ఉంటే మనకు ఆ రోజంతా కలిసే వ్యక్తులు, పరిస్థితులు కూడా అందంగా, ఆనందంగా ఉంటాయి. మీ ముఖంలో వర్చస్సు స్పష్టంగా కనిపిస్తుంది మరియు మీరు అనుకుంటున్న పనులు వెంటనే జరగడానికి అవకాశం ఉంది. మనం ఒక వ్యక్తితో చాలా సాధారణంగా కమ్యూనికేట్ అయినప్పుడు మన శక్తి స్థాయిలో మార్పు సంభవిస్తుంది. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ సిగ్నల్స్ మన బ్రెయిన్ సిగ్నల్స్ని మనకు తెలియకుండా కమ్యూనికేట్ చేస్తాయి. అవి మన థాట్ ప్రాసెస్ని మంచి స్థాయిలో తీసుకుని వెళ్ళవచ్చు లేదా చెడగొట్టవచ్చు కూడా. ఈ విషయమంతా మీకు తెలియకుండా జరుగుతుంది. మీకు తెలియకుండానే బాహ్యంగా వ్యక్తపరచలేని భావాలు మీ మైండ్ అండ్ బాడీ రికార్డ్ చేసుకుంటాయి. తర్వాత మీరు చేస్తున్న ప్రయాణంలో వాటి ప్రభావం రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది.